అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తనదైన శైలిలో దూకుడు నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాల అంతిమ ఫలితం ఎలా ఉంటుంది అన్న ఉత్కంఠత అందరిలో నెలకొంది. మనం చూసాం, నిన్న ట్రంప్ ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటనతో అమెరికాలో ఉన్న ఇండియన్స్కి అయితే ఈరోజు అసలు అంటే ఇప్పుడు నైట్ టైం 19వ తేదీ రాత్రి నిద్రపోయే పరిస్థితి లేదు. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది. ఆయన ఏమంటాడంటే, అమెరికా అధ్యక్షుడు H1B వీసాకు $1,00,000 ఫీజు డిసైడ్ చేశాడు. అంటే ఒకేసారి గతంలో ఒక ఇండియన్ కరెన్సీలో మనం చూసుకున్నట్లయితే 1,00,000 రూపాయలు ఉన్న ఫీజుని దాదాపుగా 88 లక్షల రూపాయలు, అంటే సుమారు ఇతర ఫీజులు అవి కలుపుకుంటే కోటి రూపాయలు. అక్కడ మనం చూసుకున్నట్లయితే జీతమే 60 లక్షల రూపాయలు ఉంటుంది. ఫీజు అనేసరికి ఇప్పుడు అంత ఫీజు అనేది అసలు ఎవరు మన ఇండియన్స్ అక్కడ నిద్రపోవడం లేదు ఈరోజు. అలాంటి సిచ్యువేషన్, చాలా దారుణమైన సిచ్యువేషన్. మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తా. సెప్టెంబర్ 19th రోజే ఎందుకు ట్రంప్ ఈ నిర్ణయం ప్రకటించాడు అనేది కనుక మనం చూసుకున్నట్లయితే, అమెరికాలో H1B వీసాకు సంబంధించి లాటరీ ద్వారా డిసైడ్ చేస్తారు. ఆ లాటరీ ఎప్పుడు వేస్తారు? ఏప్రిల్ నెలలో వేస్తారు. ఏప్రిల్ నెలలో లాటరీ ద్వారా ఎవరైతే పిక్ అయ్యారో వాళ్ళు, అంటే 85,000 మందిని అమెరికా H1B వీసాలకు అలాట్మెంట్ ఇచ్చింది. అందులో మన ఇండియన్స్కు 74% అంటే 63,000 మందికి H1B వీసాలు వచ్చాయి. వాళ్ళు అంటే అప్పుడు వీసా వచ్చింది కదా అంటే ఇమీడియట్గా వాళ్ళు వచ్చి ఉద్యోగంలో చేరరు. అక్టోబర్ 1 అంటే ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈరోజు 20వ తారీఖు, ఇంకా 10 రోజులు, అక్టోబర్ 1 రోజు ఉద్యోగంలో చేరాలి. అయితే అమెరికన్ ఇమిగ్రేషన్ రూల్స్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ H1B visa వచ్చిన తర్వాత కేవలం 10 రోజుల ముందు మాత్రమే, కేవలం 10 రోజుల ముందు మాత్రమే అమెరికాలో ఎంట్రీ అవ్వడానికి అవకాశం ఉంది. సేమ్ టైం చూసి దెబ్బ కొట్టాడు ట్రంప్. అంటే 10 రోజులు, అంటే 11 రోజుల ముందు ఒక్కరోజు. అందుకే రైటర్స్ పత్రిక కూడా రాసింది, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు, గూగుల్ అలాగే అమెజాన్ లాంటి కంపెనీలు తమ ఎంప్లాయీస్ని 21వ తేదీ లోపే అమెరికా చేరుకోండి, అంటే మారిన ఫీజుల నేపథ్యంలో, అంటే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ముందు జాగ్రత్తగా ఇలాంటి నిర్ణయం తీసుకోమని అంతర్గతంగా అంటే ఇంటర్నల్ మెయిల్ చేశాయి ఈ కంపెనీలన్నీ, ఈ టెక్ కంపెనీలన్నీ. అంటే కంపెనీలు ఇప్పుడు ట్రంప్ చెప్పేది ఏంటంటే, అమెరికా ఎంట్రీ అయ్యేటప్పుడు $1,00,000 అంటే 88 లక్షల రూపాయలు పే చేసిన స్లిప్తో ముందుకు రండి అని. అది అసాధ్యం. అసలు చుక్కలు కనిపిస్తున్నాయి. అది నిజంగా కంపెనీలు కడతాయా అంటే ఇప్పుడు ట్రంప్ గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ, అసలు ట్రంప్కు అధ్యక్షుడిగా ఆ అధికారం ఉందా? ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చా? దీనిపై కోర్టుకి వెళ్తే ఆ కోర్టులో ఏమవుతుంది అన్న డిబేట్ అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకు తెలిసిన కన్సల్టెన్సీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, రైట్ అండ్ ఓవర్సీస్ కన్సల్టెన్సీతో ఫెడరల్ తెలంగాణ మాట్లాడింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ట్రంప్ నిర్ణయం నిలబడదు, కోర్టుకు వెళ్తారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు ఇక్కడ పర్మిషన్, అధ్యక్షుడుగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అతనికి అవకాశం లేదు. కాంగ్రెస్, అమెరికన్ కాంగ్రెస్ డెసిషన్ తీసుకోవాలి. ఆ కాంగ్రెస్కి తెలియకుండా ట్రంప్ తన ఇష్టం వచ్చినట్టు. అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కార్పొరేట్ల ఫండింగ్తోనే ట్రంప్ అధికారంలోకి వచ్చారనేది బహిరంగ రహస్యం. ఇంకొక పక్కేమో ఫస్ట్ అమెరికన్ అన్న నినాదం ఉంది. అమెరికన్ల రావాల్సిన ఉద్యోగ అవకాశాలన్నీ బయట దేశాల నుంచి వచ్చేవాళ్ళు తీసుకెళ్తున్నారన్న దానికోసమే ఈ H1B వీసాపై ఇంత పెద్ద భారీ మొత్తంలో ఫీజు పెంచడంలో భాగంగా ఆయన ఉద్దేశం అదే. అయితే కార్పొరేట్ కంపెనీలు తీవ్రంగా నష్టపోతాయి. ఇప్పుడు ట్రంప్ చెప్పేది ఏంటంటే అక్కడ లోకల్గా ఉన్న టాలెంట్ని వాడుకోమని. అక్కడ లోకల్ అమెరికన్స్కి ఏమొచ్చు, పిజ్జా బర్గర్ తయారు చేసి అమ్ముకోవడం తప్ప వాళ్ళకి ఏం రావు అనే ప్రచారం అయితే ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. గతంలో అక్కడ ఉన్న గత ప్రెసిడెంట్ ఒబామా కూడా చెప్పారు, అమెరికన్స్ చాలా ఈ మ్యాథమెటిక్స్లో చాలా పూర్ అని, ఇండియన్స్ చైనా వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉంటారు కాబట్టి వాళ్ళు అంటే మళ్ళీ అంటే ఈ ట్రాక్ టెక్నికల్గా వీళ్ళు ఫిట్ అవ్వాలంటే మరో 4-5 ఏళ్ల సమయం పడుతుంది వాళ్ళు ట్రైన్ అవ్వడానికి, అంత టైం లేదు. అంటే దారుణంగా నష్టపోవడానికి అవకాశం ఉంది అని కన్సల్టెన్సీలు విశ్లేషిస్తున్నారు. అంటే ఒకవేళ ఇప్పుడు ఏం జరగబోతుంది, ఈ $1,00,000 పే చేస్తేనే అమెరికాలోకి ఎంట్రీ ఇస్తారా రేపు 21 తర్వాత? ఏం జరగబోతుంది? ఒకవేళ కోర్టుకి వెళ్తే కోర్టు అనుకూలంగా తీర్పిస్తుందా? ఏం జరగబోతుందన్న ఉత్కంఠత అయితే నెలకొంది చాలా రోజుల నుంచి. అంటే ఈ H1B visa అనేది కంటిన్యూ అవుతుందా, లేకపోతే దాని స్థానంలో ఎగ్జిక్యూటివ్లకు అలాగే మేనేజర్లకు ఇచ్చే L1 visa, అలాగే O1 visa కూడా ఉంది. అది చాలా ఎక్స్పర్ట్ స్కిల్, బాగా ఏఐలో కానీ టెక్నాలజీలో కానీ సైంటిస్టులకు మంచి స్కిల్ ఉన్న వాళ్ళకి ఇచ్చే వీసా, అలాంటి వీసాలు ఇస్తారా అన్న చర్చ కూడా జరుగుతుంది. ఏం జరగబోతుంది అంటే ఈ $1,00,000 సంబంధించిన అంశంలో చాలా కన్ఫ్యూజన్ ఉంది. అమెరికాలో ఉన్న ఇండియన్స్ అయితే అసలు చాలా టెన్షన్లో బాధపడుతూ దయనీయమైన పరిస్థితి అంటే ఉంది అనుకోవచ్చు. ఏం జరగబోతుంది అనే దాని మీద ఎవరికి క్లారిటీ లేదు, ఎవరు ఏం చెప్పలేకపోతున్నారు. అటార్నరీ అక్కడ ఒక అటార్నరీతో మాట్లాడితే ఆయన చెప్పేది ఏంటంటే ఇప్పుడు కోర్టులో వేయాలి అన్నా వీకెండ్స్ వచ్చాయి, సాటర్డే సండే 2 days, అంటే మండే రోజు వేయాలి. మండే రోజు వేయాలంటే అప్పటికి ఇంకా 10 days లోపు. అంటే మరోపక్క మనం చూసుకున్నట్లయితే ఈ గ్యాప్ అమెరికాకి వెళ్ళే ఫ్లైట్ల టికెట్ ధరలు కూడా $400, $500, $600 పలుకుతున్నాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే 6 లక్షల రూపాయలు వన్ వే టికెట్ కూడా మనం చూసినట్లయితే ఇంటర్నెట్లో. అంటే అంత ఇదైపోయింది, ఒక టెన్షన్ క్రియేట్ అయిపోయింది ప్రపంచవ్యాప్తంగా, అంటే నలుమూలల నుంచి. అంటే ఈ 85,000 ఈ H1B వీసాలు ఏమైతే ఉన్నాయో ఆ వీసాలకు సంబంధించి ఎవరైతే ఆ ఉద్యోగం చేయడానికి పొందారో వాళ్ళంతా ఈ 10 రోజుల్లోనే, అంటే చాలా కీ టైం ఇది, ఈ కీ టైంలోనే ట్రంప్ ప్రకటన వచ్చింది. ఈ ప్రకటన నేపథ్యంలోనే ఇప్పుడు $1,00,000 వాళ్ళ తరపున కంపెనీ కడతారా అంటే అసాధ్యం. అది కంపెనీలు కూడా చాలా అలా నష్టపోతాయి, దాదాపు 20 to 30% నష్టపోయే అవకాశం ఉందని కన్సల్టెన్సీలు విశ్లేషిస్తున్నాయి. ఈ H1B visa అడ్డు పెట్టుకుని అమెరికాలో చాలా కన్సల్టెన్సీలు పనిచేస్తున్నాయి. వాళ్ళు లాభపడుతున్న నేపథ్యంలో వాళ్లకు దెబ్బ కొట్టడానికి ఈ ట్రంప్ తీసుకొచ్చారా, లేకపోతే అసలు దీని వెనుక ఉన్న వ్యూహం ఏంటి అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. నిజంగా ట్రంప్కు ఈ ఫీజు పెంచాలి అనుకుంటే ఇండియన్ కరెన్సీలో మనం మాట్లాడుకుంటే ప్రస్తుతం 1,00,000 రూపాయలు ఉన్నదాన్ని 2 లక్షలు, 3 లక్షలు, 4, 5 లక్షలు చేయవచ్చు. కానీ ఆయన దాదాపుగా 88 లక్షలు ఒకేసారి అంత పెంచడానికి ఆయన కూడా ఒక అంటే పొలిటికల్ లీడర్ కాబట్టి అతను ఒక పక్క పెంచినట్టు అక్కడ ఉన్న జనాల్లో హీరో అవ్వడానికి ఒక మైండ్ గేమ్ ప్లే చేశారన్న చర్చ కూడా జరుగుతుంది అని అక్కడ ఉన్న అమెరికాలో ఉన్న వాళ్ళు కొంతమందితో మాట్లాడితే వాళ్ళు చెప్తున్న విశ్లేషణ బట్టి మనకు అర్థమవుతుంది. అంటే మైండ్ గేమ్లో భాగంగా ట్రంప్ ఈ లెవెల్లో పెంచారా, మళ్ళీ కోర్టు కేసులు వేయడం, అది గతంలో కూడా చూసాం. ట్రంప్ నిర్ణయాలు, ట్రంప్ రాగానే తీసుకున్న నిర్ణయంలో చాలా కీలకమైన నిర్ణయం అన్నమాట. అక్కడ పుట్టిన పిల్లలకు మనం అక్కడ రైట్ ఇవ్వను సిటిజన్షిప్ అన్నాడు. అది ఇంతవరకు ఏది అమలు కాల. అలాంటి నిర్ణయాలు చాలా తీసుకున్నారు కానీ ఏ ఒక్క నిర్ణయం కూడా ఆయన ఆర్భాటంగా చేసే నిర్ణయాలు కోర్టులో ఆయన పరాభవం ఎదుర్కోవడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ H1B వీసాకు సంబంధించి $1,00,000 పే చేయాలన్న నిర్ణయంపై ఏం జరగబోతుంది అనే ఉత్కంఠత అయితే నెలకొంది. దీన్ని ఆపాలంటే కోర్టుకి వెళ్ళాలి. కోర్టుకి వెళ్ళాలంటే ఇప్పుడు ఈ వీకెండ్ సాటర్డే సండే 2 డేస్ ఉన్నాయి కాబట్టి ఆ మండే రోజు ఏం జరగబోతుంది అనే దాని మీద ఒక విధమైన టెన్షన్ అయితే ఉంది. నిజంగా కనుక ఇదే నిర్ణయం అమలు జరిగితే కేవలం మన టెక్నికల్ యువతే కాదు, టెక్నికల్ కంపెనీలు, అమెరికన్ కంపెనీలు కూడా భారీ ఎత్తున నష్టపోయే అవకాశం ఉంది. ఒకవేళ నిజంగానే ఈ H1B వీసాకి అంత డబ్బు కట్టే పరిస్థితి ఉంటే ఆయా కంపెనీలు ఇండియాలో ఉండి మీరు వాళ్ళ ద్వారా అవుట్సోర్సింగ్ తీసుకోవచ్చు. అయితే మరోపక్క ఈ అవుట్సోర్సింగ్పై కూడా ఆయన కొరడా జుడిపిస్తున్న నేపథ్యంలో ఇండియా అమెరికా మధ్య ఉన్న విదేశీ ఏంటి ఈ పాలసీ, ఫారిన్ పాలసీ మీద ఎలాంటి ఇప్పుడు మోడీకి అలాగే ట్రంప్కి మధ్య ఉన్న రిలేషన్స్ విదేశీ పాలసీల నిర్ణయంలో, అంటే మన వాళ్ళని కాపాడడానికి మోడీ ప్రభుత్వం జోక్యం చేసుకుని ఏం తీసుకోబోతుంది అన్న చర్చ కూడా జరుగుతుంది.